ముఖ్యంగా ఏంటంటే samantha సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. గతంలో కూడా తన ఇంటి పేరుని అక్కినేని పేరుని తొలగించడంతో అప్పుడు రూమర్లు వచ్చిన విషయం కూడా తెలిసిందే. చివరికి అది పెటాకులుగా మారిపోయింది ఆ పెళ్ళి. ఇక వీళ్ళిద్దరి పెళ్లి కూడా వీళ్ళిద్దరికీ కూడా ద్వితీయ వివాహం అని చెప్పాల్సి వస్తుంది. రాజ్ నిడిమోరుకి ఏంటంటే రెండు వేల పదిహేనులోనే ఒక రచయిత్రి శ్యామాలిని ఆయన పెళ్లి చేసుకున్నారు. ఓంకార, రంగదే బసంతి సినిమాలకి ఏంటంటే ఆవిడ అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశారు. ఏడేళ్లుగా వాళ్ళు కలిసే ఉన్నారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై రెండులో వీళ్ళు విడాకులు తీసుకున్నారు. ఇంకోవైపు చూస్తే ఏంటంటే samantha కూడా ఈ రెండో పెళ్లి అనే సంగతి తెలిసిందే. రెండు వేల పదిలో ఏమాయ చేసావే సినిమాతో నాగ చైతన్యతో కలిసి ఆమె నటించిన సంగతి మనకు తెలుసు. మరి ఆ సినిమా మంచి హిట్ అయింది కూడా. ఆ టైంలోనే వీళ్ళిద్దరికి పరిచయం ప్రేమగా మారింది. రెండు వేల పదిహేడులో వీళ్ళు పెళ్లి చేసుకున్నారనే సంగతి కూడా తెలుసు మనకి. మరి అనుకోని కారణాల వల్ల రెండు వేల ఇరవై ఒకటిలో వీళ్ళు విడాకులు తీసుకోవడం కానీ, రెండు వేల ఇరవై నాలుగులో శోభితా ధూళిపాలని నాగ చైతన్య పెళ్లి చేసుకోవడం కానీ మనందరికీ తెలిసిన విషయమే. ఇక కాకపోతే ఈ సందర్భంగా రాజ్ నిడిమోరు మాజీ భార్య సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టింది, అది బాగా వైరల్ అవుతుంది. మరి ఆవిడ ఏంటంటే శ్యామాలి ఏం పెట్టిందంటే తెగించిన వ్యక్తులు దానికి తగ్గట్టుగానే వ్యవహరిస్తారు అని ఆవిడ మెన్షన్ చేసింది. ఆమె వీరిని ఉద్దేశించి ఈ వ్యాఖ్యలు చేసినట్టుగా అందరూ అనుకుంటున్నారు. ఇంకోవైపు ఏంటంటే నటి పూనం కౌర్ కూడా నీకంటూ సొంత జీవితం సృష్టించుకోవడానికి ఓ పచ్చటి కాపురాన్ని కూల్చావు అంటూ ఆమె కామెంట్ చేసింది. ఇలా చూసుకుంటే samantha పెళ్ళి అనేది ఇప్పుడు పెద్ద వైరల్ టాపిక్ అయింది. ఆ పెళ్ళి ఆవిడ మంచిగా అనుకోవాలా, లేకపోతే జనం మొత్తానికి ఈ వదంతికి ఫుల్ స్టాప్ పట్టడానికైతే ఈ పెళ్ళి ఉపయోగపడిందని చెప్పుకోవచ్చు. ఇంకో విషయం, మనం పెళ్లి చేసుకున్నప్పుడు ఎవరైనా సరే రెండో వివాహం కావచ్చు, మూడో వివాహం కావచ్చు, ఒక ఇంటి వాళ్ళు కావటం అనేది మంచిదే. రాజ్ నిడిమోరు కూడా విడాకులు తీసుకుని పెళ్లి చేసుకున్నాడు, ఈవిడ కూడా విడాకులు తీసుకుని పెళ్లి చేసుకుంది. కాబట్టి ఇందులో తప్పు పడాల్సిన అంశం కూడా లేదు.